ప్రతి ఒక్కరూ కూడా ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి నిద్రపోయే వరకు అందరూ కష్టపడుతూనే ఉంటారు. ఎందుకంటే ధనం కోసం, ఆర్థిక సమస్యలు లేకుండా ఉండటం కోసం అహర్నిశలు శ్రమిస్తూనే ఉంటారు. కానీ aishwaryam అంటే డబ్బు ఒకటే మాత్రమే కాదు, డబ్బు లేకపోయినా ఆరోగ్యంగా ఉంటే అదే వారికి ఆస్తి అని చాలామంది అంటూ ఉంటారు. కానీ పోటీ ప్రపంచంలో ప్రతినిత్యం డబ్బుతో ఏదో ఒక అవసరం వస్తూనే ఉంటుంది. రోజుకి ఒక అరగంటైనా డబ్బు లేకుండా గడుస్తుంది అంటే 100కి 90% మంది గడవదు అనే చెప్తూ ఉంటారు. మనం ఏ పని చెయ్యాలన్నా తినాలన్నా ప్రతిదానికి డబ్బు చాలా అవసరం. అందుకే పైసాని పరమాత్మ అన్నారు. డబ్బు ఉన్నవారికి ఎక్కువ గౌరవం ఉంటుంది, డబ్బు లేని వారికి గౌరవం ఉండదు. ప్రపంచమంతా కూడా డబ్బు మీదనే నడుస్తుంది. మనం డబ్బు ఉన్నవారిని ఒకలా చూస్తాం, డబ్బు లేనివాడిని మరొకలా చూస్తాం. మంచి మనసు, మంచి మాటలు అనేవి ఎప్పుడో అంతరించిపోయాయి. అందుకే డబ్బుకు అంత విలువ. మరి ఆ డబ్బు మన దగ్గర ఉంటే లక్ష్మీదేవి anugraham మనపై ఉన్నట్లు. లక్ష్మీదేవి మన దగ్గర ఉండాలి అన్నా, డబ్బు మనకు కావాలి అన్నా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి anugraham మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ ప్రక్రియను గురువారం కానీ శుక్రవారం కానీ చేయాలి. గురువారం లేదా శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. lakshmi వారాలు అని కూడా మనం గురువారాన్ని పిలుస్తూ ఉంటాం. అయితే లక్ష్మీదేవికి గోమతి చక్రాలన్నా గవ్వలన్నా కూడా ఎంతో ఇష్టం. అందుకే గురువారం రోజు 3 గోమతి చక్రాలు, 3 గవ్వలు తీసుకుని రాగి లేదా వెండి గిన్నెలో వేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టాలి. ఇలా చేసి ఆ తల్లికి దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పుష్పాలతో అలంకరించాలి. తెల్లటి పుష్పాలతో అలంకరిస్తే మనసుకు శాంతి, ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. తర్వాత వేసిన గోమతి చక్రాలు గవ్వలపైన కొద్దిగా పూలు, పసుపు, కుంకుమలు వేసి ఖచ్చితంగా లక్ష్మీదేవి అష్టకాన్ని జపించాలి. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ గవ్వలు చక్రాలపై అక్షింతలు చల్లుతూ అమ్మకు పూజ చేయాలి. ఇలా 3 లేదా 11 సార్లు లక్ష్మీదేవి అష్టకాన్ని జపించాలి. ఈ రాగి లేదా వెండి గిన్నెను తీసి డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టాలి. తప్పక లక్ష్మీదేవి anugraham లభిస్తుంది. మరలా గురువారం వచ్చిన తర్వాత అక్షింతలు తీసి చెట్టు మొదట్లో వేసి ఆ గవ్వలు గోమతి చక్రాలకు పూజ చేసి అలానే బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి anugraham తప్పక లభిస్తుందని పండితులు చెప్తున్నారు.
దీనితో పాటు వారానికి ఒక్కసారి ఉప్పు వేసిన నీటిలో ఇల్లంతా తుడవటం వల్ల నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. ఇంటి నాలుగు దిక్కుల వైపు ఉప్పును ఏదైనా పాత్రలో వేసి ఉంచటం వల్ల చెడు శక్తులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి గృహంలోనికి ప్రవేశిస్తుంది. అలాగే ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో మొదటగా పసుపు, కుంకుమ, అలాగే కొంచెం ఉప్పు నాలుగు మూలల్లో వెయ్యాలి. ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో నాలుగు మూలలా ఇలా వేస్తే ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తులన్నీ తొలగిపోయి మంచి వాతావరణం ఏర్పడుతుంది. కావున ప్రతి గురువారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో కుబేరులుగా సంతోషంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.